నామకే స్తోత్రాలు. చెప్పిన మాటలు దీవించండి తండ్రి. చక్కగా ఇంటికి రక్షణ వచ్చినట్లు ఇల్లంతా కూడా అత్తర వాసనతో సువాసనతో ప్రభునా తండ్రి నిండినట్లు ప్రభు సహాయం చేయండి. అంతేకాదు ప్రభునా తండ్రి, మా ప్రభునా తండ్రి మిమ్మల్ని ఎలా చేర్చుకొని ఆతిథ్యం ఇచ్చారో మా ప్రభు కుటుంబం కూడా ఆతిథ్యం ఇచ్చే గృహముగా అలాగా ప్రభు సిద్ధపరచండి, సహాయం చేయండి. మా ప్రభునా తండ్రి పరిచర్య చేసే గృహముగా ప్రభునా తండ్రి ఆతిథ్యం ఇచ్చే గృహముగా ఉంటూ సహాయం చేయండి. అంతేకాదు ప్రభా, బిలాము మా ప్రభు బాలాకు వచ్చి బిలామును పిలిచినప్పుడు ఈ యాకోబు యొక్క గుడారాన్ని, యాకోబు యొక్క వంశమును ఓ మా ప్రభునా తండ్రి ఇశ్రాయేలును శపించాలని వచ్చిన ఆ వ్యక్తి సంపూర్ణంగా చూసి దీవించి వెళ్ళినాడు. ప్రభునా తండ్రి ఏమని శపించేది? వారు దీవించబడ్డారు, వారు ఆశీర్వదించబడినారని. ప్రభునా తండ్రి యాకోబుని గుడారములు ఇశ్రాయేలుని నివాస స్థలములు ఎంత రమ్యమైనవి. ప్రభునా తండ్రి ఈ కుటుంబం మా ప్రభు అలాగా యాకోబు యొక్క గుడారం వలె ఇశ్రాయేలు యొక్క నివాస స్థలం వలె మా ప్రభునా తండ్రి రమ్యమైన వారుగా ఆశీర్వాదకరంగా శపించడానికి వచ్చిన వ్యక్తి దీవించి వెళ్ళిన వ్యక్తిగా మేము చూస్తూ వస్తున్నాం. అలాగా ప్రభునా తండ్రి అనేకులు దీవించి ఈ కుటుంబాన్ని మా ప్రభు ఆశీర్వదించే వారుగా మీరు ఆశీర్వదించండి. మా ప్రభు మీరే మహిమ పొందండి, మీ నామమునకు మహిమ తెచ్చుకోండి. ఈ కుటుంబాన్ని సర్వ సమృద్ధితో మీరు నింపుతున్నాం. మీ సన్నిధి మాతో ఉంచమని యేసు ప్రభువు నామములో ప్రార్థించి అడిగి వచ్చినాం తండ్రి, ఆమేన్. ఈ కుటుంబ